అంబేద్కర్ గారికి ఘన నివాళులు సమర్పిస్తూ పూలమాల వేసి నమస్కరించుకోవడం జరిగింది. జై భీమ్, జై యానాది. నా పేరు చౌటూరు శ్రీనయ్య, P N యానాది మహానాడు రాష్ట్ర అధ్యక్షులుగా పనిచేస్తున్నాను. ఈరోజు మనం ఉన్నాము శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా విఆర్సి సెంటర్లో ఉన్న భారత్ రత్న, ప్రపంచ మేధావి, రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహం దగ్గర ఉన్నాము. ఈరోజు అరవై తొమ్మిదవ వర్ధంతి పురస్కరించుకొని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారికి పూలమాల వేసి నమస్కరించుకోవడం జరిగింది.